హాయ్, హలో, నమస్తే. Welcome back to our channel. అందరికీ sriramanavami శుభాకాంక్షలు. ముందుగా ఇది ఆ, రామనవమి ముందు రోజు అనమాట. సో అందంగా ఆ, రాముల వారిని ముస్తాబు చేశారు కొత్త వస్త్రాలతో. అండ్ రేపు వచ్చేసి మనకి కళ్యాణం చాలా బాగా చేస్తారు. ఇది వచ్చి ఊర్లో అనమాట. మా ఊరు కొత్తూరులో సెలబ్రేషన్. సో ఇక్కడ వచ్చేసి ముందుగానే మనకి విగ్రహాలకు అన్నిటికీ కూడా అందంగా కొత్త బట్టలు అనేది ముందుగానే వేసి రెడీ చేసి పెడతారనమాట. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఈసారి కొంచెం అందరూ అన్ని ఊర్లో కొన్ని ఊర్లో చేస్తున్నారు కదా సాంప్రదాయంగా. సో రాముల వారికి మంగళ స్నానాలు చేస్తున్నారనమాట. ఊళ్ళో ఉన్న లేడీస్ అందరూ కూడా వచ్చి ముందు రోజు ఈవినింగ్ ఉత్సవ విగ్రహాలు ఉంటాయి కదా, సో వాటికి మంగళ స్నానాలకి ఇప్పుడు నార్మల్గా ఎలా అయితే బయట పసుపు స్నానాలు అంటారు కదా, సో అలాగా అన్నీ పూలు వాటర్ అన్నీ రెడీ చేసి పెట్టి రాముల వారికి కూడా ఒక ఒక ప్లేస్లో కూర్చోబెట్టి అప్పుడు మనకి ఇవి చేపిస్తున్నారనమాట మంగళ స్నానాలు. సో లేడీస్ అందరు కూడా ముందుగానే చెప్పుకొని గ్యాదర్ అయ్యి ఇది ఈవెంట్ అయితే చేశారనమాట. సో ఇలాంటివి చేసినప్పుడు ఏంటంటే ఊర్లో ఒకళ్ళకొకళ్ళకి బాండింగ్ ఉంటుంది. అలాగే ఒకరితో ఒకరితో మాట్లాడుకుంటూ వాళ్ళు హ్యాపీగా ఫీల్ అవుతూ ఈ ఇటువంటి టైంలోనే మంచిగా మనకి హ్యాపీనెస్ అనేది మంచిగా అనిపిస్తుంది. ఎందుకంటే లేడీస్ ఎక్కువ ఎక్కువ ఈవెంట్స్లోకి ఎక్కువ వాళ్ళు వెళ్ళకపోవచ్చు, డైలీ బయటకి వెళ్ళే ఛాన్సెస్ ఉండవు కాబట్టి ఇటువంటి కళ్యాణాలకి కానివ్వండి, రాముల వారి కళ్యాణము వాళ్ళకి గుడి is the main emotion నాకు అనిపిస్తుంది. మాకైనా కూడా ఊరు వెళ్ళినప్పుడే అన్ని గుళ్ళకు వెళ్ళాలి అలా అనిపిస్తుంది కదా. సో ఈ రామనవమి సందర్భంగా అందరు కూడా కలిసి ఇలా మంగళ స్నానాలు అనేవి చేపిస్తున్నారనమాట. మా చిన్నప్పటి నుంచి మాకుండేది ఏంటంటే రాముల వారి కళ్యాణానికి పొద్దున్నే స్కూల్ నుంచి వచ్చి, ఎందుకంటే ఎప్పుడు కూడా అది స్కూల్ టైంలోనే ఉంటుంది, చాలా వరకు కూడా స్కూల్ డేస్లోనే ఉంటుంది, హాలిడే ఉండదు మ్యాక్సిమం. సో అప్పుడు వచ్చి అక్కడ దండం పెట్టుకోవడము the main emotion అంటే రాముల వారి కళ్యాణం అంటే పానకాల కోసం పెద్ద పెద్ద డ్రమ్ నిండా కలిపేసి పెడుతూ ఉంటారనమాట పానకము. రాముల వారి కళ్యాణంలో మెయిన్ వచ్చి పానకం. పిల్లలుగా ఉన్నప్పుడు అందరూ కూడా ఏంటంటే ఒక పెద్ద పెద్ద గ్లాసెస్ కానివ్వండి, పెద్ద పెద్ద గిన్నెలు తీసుకొని వెళ్ళి పానకం అంటే జస్ట్ మనం ఇక్కడ ఒక చిన్న గ్లాస్లో కలుపుతాం, అక్కడ అలా కాదు, ఎక్కువ కలుపుతారు. అలాగే గ్లాసులు గ్లాసులు తాగుతారు. అది కూడా చాలా మంచిది ఆరోగ్యానికి కూడా, హెల్త్ బెనిఫిట్. అలాగే రాముల వారికి ఇక్కడ అందంగా పసుపు రాసి అందరూ మంగళ స్నానం అయితే చేయించారనమాట. సో మా రాముల వారి కళ్యాణానికి ముందుగానే ఊర్లో కళ అయితే వచ్చేసింది. రేపు కళ్యాణం కూడా నేను వీలైనంత వరకు పోస్ట్ చేస్తాను. సో మీ ఊర్లో రాముల వారి కళ్యాణం ఎలా చేసుకుంటారు, మీకున్న ఎమోషన్ ఏంటి అనేది కింద కమెంట్లో కమెంట్ చేయండి.
సో ఇప్పుడు రాముల వారి కళ్యాణం అయిన వెంటనే మాకు వెంకటేశ్వర స్వామి కళ్యాణం ఉంటుందన్నమాట. అలాగే వెంకటేశ్వర స్వామి కళ్యాణం, అలాగే మన శివపార్వతుల కళ్యాణం కూడా ఉంటుంది. సో అది కూడా చాలా బాగా జరుగుతుంది. ఊళ్ళో ఏదైనా కూడా సింపుల్గా జరిగినా కూడా చాలా మంచిగా అనిపిస్తుంది. ఆ ఫీల్ అనేది చాలా బాగుంటుంది. ఎంత సిటీలో ఉన్నా కానీ విలేజ్లో ఉన్న ఎమోషన్ అనేది చాలా బాగుంటుంది. నాకైతే అలా అనిపిస్తుంది అనమాట. సో ఇలా అండ్ ఇదే కాదు, వాళ్ళు అందరూ కలిసి లేడీస్ అందరూ మళ్ళీ రాముల వారి భజన పాటలు పాడతారు. అలాగే చాలాసేపు టైం అనేది స్పెండ్ చేస్తారనమాట. ఇదొక్కటే కాదు, అండ్ అందరూ కూడా మంచిగా ఇప్పుడు ఇది అయిపోయిన తర్వాత నెక్స్ట్ రేపు వచ్చి కళ్యాణం చాలా బాగా జరుగుతుంది. అందరూ కూడా ఆ టైంకి అక్కడికి వచ్చి మార్నింగ్ ఏ ఏ పనులు ఉన్నా కానీ రాముల వారి కళ్యాణం, అలాగే కళ్యాణాలు ఉన్న టైంలో అందరూ వచ్చి గుడి దగ్గర కూర్చుని ఉంటారు అనమాట. లేడీస్ అయితే గుడి లోపల అండ్ జెంట్స్ అందరూ కూడా ధ్వజస్తంభం దగ్గర కూర్చుని అందరూ కూడా కళ్యాణాన్ని మంచిగా చూస్తూ ఉంటారనమాట. ఇవన్నీ కూడా ఏంటంటే కళ్యాణాలు ఇవన్నీ కూడా విన్నా పుణ్యమే, చూసినా పుణ్యమే, పని చేసినా పుణ్యమే అంటారు కదా. సో అలా ఎవరెవరు తగ్గట్టు వాళ్ళ వాళ్ళ పనుల్లో వాళ్ళు ఇన్వాల్వ్ అవుతూ ఉంటారనమాట. సో ఇలా అయితే ఇక్కడ ఈవెంట్ అయితే జరుగుతుందనమాట. ఉన్న లేడీస్ అందరూ కూడా ఫస్ట్ అందరూ పసుపు రాముల వారికి, సీతమ్మ వారికి పసుపు రాశారు. తర్వాత వచ్చేసి ఇలా మంగళ స్నానాలకి వాటర్లో పువ్వులు అన్నీ కలిపి పెట్టి జల్లెడితో మనకి మంగళ స్నానం అయితే చేపిస్తున్నారనమాట. సో ఇవేంటంటే రేపు కళ్యాణం అయిపోయిన తర్వాత రాముల వారిని ఉత్సవ విగ్రహాలని మళ్ళీ కొత్తగా మంచి పట్టు వస్త్రాలు కట్టి అప్పుడు ఊరేగించడం జరుగుతుందన్నమాట.
ఉయ్యాల కాదు, స్థానాలు స్థానాలు జలకల
అయ్య బాబు.
అందరూ వేసేయండి. అందరూ రెండు చెమ్ములు అవద్దా? అందరూ వేసుకోరా? దేవుడి మీద వేయండి, దేవుడి పోయండి. అందరూ దామ్మా, మీకు
ఆ, వేస్తాను.
లేదు, పోయలేని వాళ్ళు అందరూ వెళ్ళండి, వెళ్ళండి. ఏదో ఒకటి చేస్తారు.